నువ్వు ఏదైనా వేసుకొని దాని మీద పెట్టుంటే బాగుండునే.
ఏం లేదు సరిపోతుంది. గొడుగు ఉంది ఈడ, గొడుగు ఉంది.
ఈ గొడుగు గురించి కాదు, ఈ గొడుగు గురించి కాదు ఆలోచన. జర నువ్వు హైట్ మీద ఉంటే బాగుండేనేమో అనిపిస్తుంది.
ఏం లే, ఇంతే ఇంకా.
అంటే అక్కడ పోయినప్పుడు అక్కడ తిప్పితే ఎక్కడ పోయినప్పుడు
ఇగో ఆ డబ్బా సొద్దు తీసుకొచ్చి ఈడ పెట్టి దాని మీద మంచిగా వస్తుంది గాలి.
ఇంకా ఏమొద్దు, వద్దు వస్తుంది కానీ ఇంకా వద్దు, ఇట్లే ఉంటాం. ఏడ పోయినా ఇట్లే కూర్చుంటాం.
వెంకటరమణ ఎక్కడ కొట్టేస్తుంది?
నీళ్ళ బాటిల్ తెప్పాను ఇంతవరకు అలా.
సార్ రాకేష్ పోతే బాటిల్ తెచ్చింది. మహేందర్ మామ, ఆ రాకేష్కు చెప్పు వాటర్ ఏమన్నా అన్నాకంట.
ఆ యాంకర్కు దుబ్బ కొన్నాడు.
దానికి ముక్కుతాలు లేవు, అవి ఎక్కడ పోతాయి చూడు కొంచెం
ముక్కుదారం ముక్కుదారం పెట్టాడా? ఎంత పెద్ద గారుడు
జాగ్రత్త.
గారు గంజి కేడ్చి ఈ దెబ్బలు కేడ్చినాయి.
ఈ కాదు ఇప్పుడు అందుకు
అంతేగా
అది సేద్యం కొట్టిరా దానితోటి? సేద్యం కొట్టిరా?
చేద్దామంటే కొట్టిరు కొట్టిరు
మళ్ళీ ముక్కుతాలు పెట్టలేరు దానికి.
హోటల్ కొట్టిర్రా అంటాడు.
ఒట్లా కొట్టి ఒట్ల కూడా పోతే అట్లా ఉంటుంది.
ముక్కుకు దారాలు ఎక్కించలేదు.
మూతారికి వచ్చాలే ఆయన. అది గార్వం ఏం చెప్తే గార్వం గజ్జి కేడ్చి ఈ దెబ్బలు కేడుస్తుంది. ఆయన గోలు అదే.
గారం అంటే గారం జంకితే
జంగితే
అంత గారం పెట్టినా ఈడ పందెం తోలేటప్పుడు కొట్టాడా? కొడతాడుగా.
అవి కొత్తగా మరి
అవి ఆడ సక్క ఓ పట్టుబట్టి జర మందర అలవాటు ఉంటేనేమో ఏం కాదు. ఈ కొత్త తిరిగినట్టుగా ఏం కాదు.
ఆ ఊర్లో తిరిగినట్టు ఏం కాదు. ఆ ఊర్లో తిరిగినట్టు ఉన్నాయి.
బండి ఎట్లా అది అలాగుంటుంది, నీ అక్కగట్టిన ఎట్లా అలాగుంటాయి, ముందు కొంచెం ఎట్లా అలాగుంటాయి. మనం చేసే ప్రాక్టీసే. అవేం కొత్తవి కావు, ఇవేం కొత్తవి కావు.
అన్నీ అన్నీ ఎట్లా చెప్తా అట్లా
కానీ అది కరెక్ట్ కట్టి అది ఇది అనే వరకే అర్ధగంట అయింది.
అన్నీ
నువ్వు ఇలా రాత్రి 10 అవుతుంది, 11.
అయిపోవరకు.
మరి 12 అర్థాలు పెట్టుకో, 6 గంటలు
ఏ 6 గంటలకల్లా అయిపోతుంది కానీ కరెక్ట్ వస్తాయి.
కరెక్ట్ వస్తేనే ఉంటాం. ఎంత తక్కువ చూసుకున్నావు?
ఎంత ఎంత ఒకటి ఎంత
15 నిమిషాలు పెట్టిండో 20 నిమిషాలు పెట్టిండు.
15 నిమిషాలు, 15 నిమిషాలు.
15 నిమిషాలు, 15 నిమిషాలు.
గంటకు 2, గంటకు 2 4,
గాలి పోతే అంటే ఈడ అయితే అర్ధగంట తినే ఇప్పుడు.
ఈ అట్లా అట్లా కావు, అట్లా అయితే వేస్ట్.
గంటకు 2 పోతే మరి
ఇప్పుడు తాడు కూడా నా పక్క తక్కువ
ఆ పసేది ఎక్కడెక్కడనో చూస్తుంది అమ్మా.
వెళ్ళదుగా.
అది మనుషులం గించడం కాదు, సహజంగా పోతున్నా.
ఆ ఎర్రదాన్ని తలకాయ కిందకి వేసుకొని అమ్మ.
ఎర్ర నిదానం ఉంది. ఇప్పుడే చెప్తుంది గుడి మస్తు
ఎప్పుడే కానీ ఏ ఎద్దే కానీ తాపడితే నిదానం ఉంటుందిరా.
దాప నిదానం అంటేనే సంవత్సరం అవుతుంది.
దాన్ని వారించేది అంత
దాపడు ఉట్లాడితే ఇక అంత
తాపడి ఉరుకులాడితే అది నాగరికి కూర్చోదు. ఇక
హుషారు. ఇక దానికి ఊరాలు ఉండవు, ఏముండదు.
ఊరాలు పక్కన వాళ్ళ తెంగి కర్రు కర్రు తిప్పుకొని ఏదో చేసుకొని పోతుంది. పక్క కొట్టినా అనరా కొట్టికెళ్ళి నీ అమ్మ
పక్కన
వచ్చి కళ్ళు కనిపించేది దాని అమ్మ దెంగ పిడిస ఎట్లా పనిచేసి పనిచేసి వచ్చేది.
చూస్తున్నా
మన సుఖం పోసేటప్పుడు ఏది ఈ పచ్చడి చెట్లు, ఈ పుల్చడి చెట్లు అంతా ఆకు దొక్కేది అందులో బలానికి అని ఏగేది నాయన.
బలం
అదేంటికనే తీసేసిన. ఏ పూటీలతో సహా ఏం కరియట్ల బండి మొత్తం కరియట్ల ఎట్ల బండి
ఒరే నీకునా
ఎంత సింపుల్గా పోయేది అనుకుంటున్నావు. ఏది లేదు, ఏడ పడితే ఆడ ఆగాలి.
నువ్వు అంటే ఆగాలి.
మీదే దగ్గర ఆగేది. ఈ ఎర్రదాన్ని
రాకేష్ వాటర్ వాటర్ అంటే అన్నకు వాటర్ వాటర్.
చెప్పినావా? ఏమో పాట అయ్యా.
చేస్తే అందరు బయటకు పోతాం. అది ఒక్కసారి భయపడించిందంటే అవతల వైపు పడతాం.
చిన్న బాటిల్ పట్టుకొచ్చారని అట్లే ఉండాలి.
ఇంటికి లేకుండానే పోతాం మాకు అవసరం.
ఆన్ చేసిన.
ఏ పిల్లలు ఏంద్రా? ఏ
పోయేస్తా, టెంకాయ కొడతారంట. అది ఎక్కడికి పోతుందో భయం. కానీ కానీ
తే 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 ఏం చేస్తాను? ఏ లొల్లి పెట్టకాలే. ముట్టి ముట్టి.
కానీ ముట్టి ఏం కాదులే.
ఓం నమో భగవతే విచిత్రవీరామ ప్రళయకాల ప్రచన ప్రతాప అంజనీకర సంభూత ప్రకృవీర దైత్యరామ యజ్ఞ. జై శ్రీరామ్. పాత శ్రీరామ్. జై శ్రీరామ్. ఓం నమో భగవతే విచిత్రవీరామ ప్రళయకాల ప్రచన అంజనీ పట్టు అంజనీ గర్భ సంభూత ప్రకృవీర దైత్యరామ యక్ష రక్షక భూతకరుణ విజయకరుణ దాగ్ని దాగ్ని క్రవత కాగ్ని కామిని క్రవర్ణ ప్రభాగ్రహవర్ణ ఏముండు బ్రహ్మరాక్ష చోరగ్రహవర్ణ మారిగ్రహవర్ణ ఏ ఏ ఆగచ్చ ఆగచ్చ ఆవేశ ఆవేశ మమ హృదయ ప్రవేశ ప్రవేశ పురస్పుర ప్రస్ఫుర ప్రస్ఫుర సత్య కథ యాగముఖ వర్ధన రాజముఖ వర్ధన నారిముఖ వర్ధన సభాముఖ వర్ధన శత్రుముఖ వర్ధన ప్రజ్ఞాప్రసాద అముఖం మే వశమానయ శ్రీం క్లీం హ్రీం హ్రీం శ్రీం శ్రీం రాజానాం వశమానయ శ్రీం హ్రీం క్లీం శ్రీరాకర్ష శత్రు మర్దయ మర్దయ మారాయ మారాయ చూర్ణాయ చూర్ణాయ శ్రీరామచంద్ర మమ కార్యసిద్ధి కురు కురు.
మైక్ ఏమొద్దని చెప్పు.
ఈ పక్కమే ఉండాలి ఇంటికి.
ఫస్ట్ పోయి ఇక్కడ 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 దీంట్లో
పట్టు మంచిది, మంచిది పట్టు, అందరికి బాగా లాభాలు వస్తాయి.
పెట్టు పెట్టు 500 ఏడు.
మా సర్పంచ్ పెడతాడు.
ఏయ్
దయచేసి కోర్టులో ఎవరు ఉండొద్దు, బయటికి వెళ్ళాలి. ఓన్లీ ఎద్దుల తోలేటోళ్ళే ఉండాలి. No entry.
ఇవాళ తనవే ఉన్నాయి ఇప్పుడు ప్రస్తుతానికి.
కొడతారా నా గడ్డలు వాదలు
ప్రస్తుతానికి ఒకసారి ఒక్క జంట కాడికి, మళ్ళీ జంటకి నేను చెప్పిస్తా కానీ ఒక్క జంటకి, ఒక్క జంట కాడికి ఓనే ఓనే
ఒకదాని కాడికాడ.
హలో, సేద్యపు విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి కడారి శేఖర్ గారు, సన్నా కృష్ణయ్య గారు, చుక్కాపురం గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా వారి ఎద్దు జత మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. అలా తీసేయాలి, మొత్తం తీసేయి. ఈ గుమ్మడికాయలు టెంకాయలు మొత్తం తీసేయాల.
లేకుండా నీకనే కష్టం ఉంటుంది దానికి. లేకుండా నీకనే కష్టం ఉంది, గుంజనీకి ఏం బాధ లేదు కదా.
ఈ యొక్క రైతు సంబరాలకు అడిగిన తక్షణమే మొదటి బహుమతిగా 22,000 రూపాయలు ఇచ్చిన దాత గౌరవనీయులు పెద్దలు దేశం శ్రీధర్ రెడ్డి గారి యొక్క సంపూర్ణ సహకారంతో మొదటి బహుమతిగా 22,000 రూపాయలు బహుకరించారు.
ఆడికి పెట్టినామంటే ఆడికి
రెండవ బహుమతిగా 17,000 రూపాయలు బహుకరించేవారు గౌరవ చుక్కాపూర్ గౌరవ సర్పంచ్ అయినటువంటి మేకం వీరేశలింగం గారి యొక్క సంపూర్ణ సహకారంతో రెండో బహుమతిగా 7,000 రూపాయలు, మూడో బహుమతిగా 12,000 రూపాయలు మొత్తాన్ని ఇచ్చినటువంటి దాత గౌరవనీయులు పెద్దలు
ఆడికేసిన వస్తున్నా ఉరి పడగరా ఏమో ఇక్కడ
దూరమే ఉండాలి కాడికి. అందరు
కాగుల శేఖర్ గారి సంపూర్ణ సహకారంతో మూడో బహుమతిగా 12,000 రూపాయలు. అదేవిధంగా బహుమతి రాణి ప్రతి ఎదకు కూడా కన్సిడర్ బహుమతిగా నాలాపురం శ్రీనివాస్ రెడ్డి గారి యొక్క సంపూర్ణ సహకారంతో 2,000 రూపాయలు బహుకరిస్తున్నారు.
దాని కాలు పోతుందా కాలు మాకు చిన్నగా ఉంది.
గట్టిగా బాబు కొంచెం సౌండ్ పెట్టాలా?
వెనక్కి వెదేనా వెనక్కి చేరవా నీ ముందే
రెండవ నంబర్ బయలుదేరి రావాలండి. రామరావత్ పిచ్చయ్య నాయక్ గారు
ఇటు రా, ఎవరు లేరు అడ్డం నీకు, అట్లా లోపలికి పోతే డేంజర్స్.
కోట్లకించి బయటికి వెళ్ళాలి.
బాబు కోర్టులో ఉండకూడదు, వెనక్కి వెళ్ళాలి, దయచేసి సహకరించాలన్నా. జనాల్లో గట్టిగా చెప్పచ్చు. దయచేసి 6 మంది తప్ప కోర్టులో ఉండకూడదు, అందరూ బయటికి వెళ్ళాలి బాబు, అందరు బయటికి వెళ్ళాలి, కోర్టులో ఉండకూడదు ఎవరుడా.
దయచేసి బయటికి వెళ్ళాలి. కోట అన్నమంటే ఉండొద్దు, ఓన్లీ ఎద్దులతోనే ఉండాలి.
సింపుల్ కానీ అల్కగానే కాదు, వజన్ ఉండొద్దు, కానీ కింద స్మూత్ ఉంది కదా, ఏడ పట్టు పడతలేదు, ఇట్లా ఆయిల్ మీద ఉరికినట్టు
రెండవ రౌండ్ పూర్తయ్యేసరికి 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
టైం సరిపోదు. మళ్ళా సంవత్సరం మళ్ళా గుండు తెస్తారు.
రెండవ రౌండ్ 400 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 50 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. బాబు కొద్దిగా సిగ్నల్ కాకుండా చూసుకోమా, సిగ్నల్ కట్ కాకూడదమ్మా.
ఆడికి మళ్ళీ రావాలి మధ్యలో అయ్యాడు. ఆడనే ఏ పడరా పడతాను.
సో ఉంకారాలు ఉంటే బాగా పోతున్నాయి బలాలు బాగున్నాయి.
ముక్కుదారాలు ఉంటే ఇట్లా బట్టి గుంసని ఏమో కాడమాకి
జనాల్లో గట్టిగా చెప్పచ్చా విజయ్? మెల్లగా మన కాళ్ళు చేతులు భద్రము, కాళ్ళు చేతులు భద్రమయ్యా. అలా లేని పోలు వేసుకోకండి మళ్ళా ఎత్తునొప్పి.
చాలు చాలు తిప్పురిగా.
మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 10 సెకండ్లు పూర్తి చేసుకున్నారు. సుధాకర్ ఆ గుమ్మడికాయ తీసి. వచ్చే రౌండ్ 4.
గెర్రె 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 చాలు, గెర్రె కానీ అట్లా పట్టని శండ్రకోరా.
అయ్యా ఆనే తిప్పొద్దు, కొంచెం ముందరకు పోయి తిప్పుకురావాలి.
కాడుమా పెద్ద ఉండాలి, ఇంకా ఒక మూర పెద్ద ఉండాలి అది.
అలవాటు లేవు కాబట్టి తప్పదు.
ఈ యొక్క రైతు సంబరాలకు ప్రతి జత కూడా సమయం 15 నిమిషాల్లో కేటాయించబడినాయి. సమయం 15 నిమిషాలు. 3 చర్ణకోలు మాత్రమే ఉపయోగించాలా? 6 మంది టీం మాత్రమే కోర్టుండాలా?
కాలుకి తగిలింది,
అలా దయచేసి కేవలం 6 మంది మాత్రమే కోర్టుండాలా? చాలా మంది కోర్టులోకి వస్తున్నారు, కొద్దిగా వెనక్కి మీరు.
కాలుకి తగిలింది అది.
అలాగే గట్టి కట్టే పొడి ఉండాలి.
బాబు మీరు కూడా బయటికి వెళ్ళాలా ప్లీజ్, సహకరించాలా? ఎద్దులు పైకి వస్తే మళ్ళా కనెక్షన్ కట్టు, జనరేటర్ పట్టు, మళ్ళీ ఎందుకు
ఏ అవి పడకుండా సాపు గుస్తేనే తగ్గుతుందిరా, లేకపోతే ఉట్టినే తగ్గుతాయి.
చాలా కూడా బస్తపడదు ఆయన.
గజ్జి గజ్జి అవుతుండే. మరి ఏం చేయమన్నా, లేక లేక కొత్త పిచ్చిన
అందరు బయటికి వెళ్ళాలా ప్లీజ్ బాబు. యువకులు ప్లీజ్ అర్థం చేసుకోవాలి, శివస్వాములు కొద్దిగా వెనక్కి వెళ్ళిపోవాలా. వచ్చే రౌండ్ 4 రౌండ్ మరి 2వ నంబర్ బయలుదేరి రావాలా.
గుంచాట్లేం కాదు.
రాతావత్ బిచ్చే నాయక్ గారు, చుక్కాపూర్ గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలండి.
రెండు నెంబర్ టైం అయిపోయిందా?
ఒకసారి
బాబు దయచేసి 6 మంది తప్ప కోర్టులో ఎవరు ఉండకూడదు.
అయిపోయింది కూడా అదొక బ్యానర్ ఉందా, అది తీసుకో.
తిప్పుతలే,
మళ్ళీ వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు రాకూడదు అన్న, ప్లీజ్
ఇవి తీసుకో. ఇక్కడ సైడ్లో బ్యానర్ ఉందా, పోయినసారి
ఆడికి పోయినప్పుడల్లా
సహకరించాలా.
పోయినా కదా అవన్నీ
తిప్పుతలే అక్కడికి.
ఎవరికైనా ఒకటే న్యాయం ఉంటుంది, దయచేసి సహకరించవలసిన కోరుచున్నాం.
అవి మొత్తం తీసుకో, ఒకసారి తీసుకో అంటున్నా క్లియర్గా దాన్ని.
ఏంలే జత జతకి తిప్పుతా.
అట్లా క్లియర్గా తీసుకోదాన్ని.
మొదటి బహుమతిగా 22,000 రూపాయలు మరి కట్ట.
కట్టా
మొదటి బహుమతి 22,000 రూపీస్.
నాలకెట్టింది తలకాయ జరుగు.
ఎవరు కైవసం చేసుకుంటారో మనం చూడాలా. సుధాకరణ ఏంది వాళ్ళ కోట్ల, ఏంది వాళ్ళ పిల్లం? ఎవరు రాకూడదు కోర్టులో, కేవలం 6 మంది తప్ప ఉండకూడదు కోర్టులో.
అయిపోయింది పో, అయిపోయింది పో. ఆ ఎదురు తలకాయ కింద పెట్టింది అది.
కడారి శ్రీనివాసులు గారు, చుక్కూరు గ్రామం, తలకొండపల్లి మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్ర వద్ద పోటీలున్నాయి. మొదటి నంబర్గా
ఇంకేంది
కేవలం 6 మంది తప్ప కోర్టులో ఉండకూడదనా? దయచేసి సుధాకర్ గారు కోర్టుని కంట్రోల్ చేయాలన్నా.
నీ జత ఉంది.
ఒకటి ఉంది అది తెల్లదాన్ని
బాబు తూకబట్టకూడదు, తూకబట్టకూడదమ్మా. అయ్యా దయచేసి నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలా.
తోక పడితే ఎట్లా
తోకను పట్టకూడదు, కామ తిప్పి కొట్టకూడదు, తోకను తిరగకూడదు.
ఆడి చిన్నగా ఉంది.
కాడమాకు చిన్న ఉంది.
నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలా.
దెబ్బ తాకేం భయపడదు. కాళ్ళు కూడా ఎట్లా ఉందో, కాళ్ళు ఊగుతుంది.
వచ్చే రౌండ్ 4వ రౌండ్ మరి సుధాకరణ అన్నా దయచేసి కోర్టులో అంతమంది ఉండకూడదన్నా, బాగుండదు కోర్టు. అందరు బయటికి వెళ్ళాలా? 6 మంది తప్ప కోర్టులో ఉండకూడదన్నా, దయచేసి వెనక్కి వెళ్ళాలా మీరందరూ?
కానీ ఆ ఎద్దులే ఉండాలి.
బాబు కొద్దిగా సౌండ్ పెట్టమ్మా.
రాచావత్ బిచ్చయ్య నాయక్ గారు రెడీగా రావాలి మీరు. సమయం లేదు మిత్రమా, శరణమా, లేకపోతే చుక్కాపూరు పాయసమా. జనాల్లో కరెంట్ రాలా.
లేదు కరెంట్
మా స్కూల్ పిల్లలు ఇలా చాలా ఉత్సాహంలో ఉన్నారు. ఇలా మళ్ళా చిలక నవ్వులు అవుతారు. మగోళ్ళు కరెంట్ రాలా, మగోళ్ళు ఛార్జింగ్ టానిక్ పడితే కానీ కరెంట్ రాదు మగోళ్ళ దాంట్లో. పోయిరా పోయి షాప్ కాడికి, షాపు మన షాపే. ఇంకా టైము 2 అయింది కాబట్టి షాపు టైం కాల. 4 అయితే ఇంకెవరికి మాట అడిగా. రెండవ నంబర్ బయలుదేరి రావాలా, మూడవ నంబర్ రెడీ ఉండాలని. కొట్టకండి, కొట్టాకురి కొట్టాకురి, సన్న పానం అవి. సర్పంచ్ బాబు మంచి కూర్చొని గమనిస్తున్నాడు.
కొడమా
హౌస్ మీద కూర్చున్న భద్రం. అలా ఎద్దులు చిగిన మధ్య మీరు దాంట్లో పడారు. లేవాలని అందరికి కొద్ది ఎన్నిక రావా, లేనిపోని కష్టాలు.
పైసలు లేవు.
దయచేసి 6 మంది తప్ప కోట్లు ఉండకూడదు దయచేసి. జనాల్లో గట్టిగా చెప్పట్లేదు.
మీద కొడితే సులికడ మండలం ఎద్దుకు చిన్న మాట
కొటాకుడి ఈ కొట్టుడు ఇంటికాడ మా అక్కనో మా వదిన కొడితే చెప్పమంటారా? ఇదిలే మళ్ళా ఈ కొట్టుడు ఇంటికాడ కొడితే నేను ఇంట్లోకి వెళ్ళి గెట్ అవుట్, మళ్ళా నో ఎంట్రీ. ఇంట్లో మా బైకాడ పట్టుకోవాలి, లేకుంటే గుడికాడ వచ్చి పడుకోవాల్సింది. మళ్ళా సమయం 5 నిమిషాలు,
ఇంక జరగాలి ఎద్దు.
10 నిమిషాల సమయాన్ని వినియోగించుకున్నారు.
అమ్మా గ్రామ పంచాయతీ సిబ్బంది ఎక్కడున్నో ఇద్దరు రావాలి ఇక్కడికి కోర్టులకి.
కొటాక్ కొటాక్ పెద్ద మనిషి కొటాక్ సన్నపారం అవి.
అన్నప్ప జ్వరం పడ
ఇంకా పోవాలా, ఇంకా పోవాలా, కొద్దిగా కొడితే కట్టేది రూపాయి.
ఇంకెళ్ళాము.
సమయం ఆఖరి 4 నిమిషాలు. 11 నిమిషాల సమయాన్ని వినియోగించుకున్నారు. కేవలం 4 నిమిషాలు మాత్రమే. బాబు రాడు మార్చే అబ్బాయి ఆ చివర ఈ చివర లైన్ టచ్ అయిన తర్వాత రాడు మార్చాలా బాబు? రాడు తీయకప్పుడే.
రా తమ్మి. ఏయ్.
Okay right.
అందరు ఎన్ని చేస్తారు?
నాలుగవ రౌండ్ పూర్తయ్యేసరికి 800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
మేము కూడా కంప్లీట్ సపోర్ట్ పొద్దున్న నుంచి ఉన్నాం.
నాలుగవ రౌండ్ 800 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
నాకు ఒకటి కంప్లీట్ అందరు కంప్లీట్
రెండవ నంబర్ బైక్ బయలుదేరి రావాలండి. ఎద్దునేమో సన్నగా ఉన్నాయి, బండనేమో బరువైంది,
కొట్టుడేమో ఎక్కువైంది.
మళ్ళా ఈడ కొడితే కొట్టుడు, ఇంటికాడ కొట్టాకి కొట్టుడు,
ఇంటికాడ కొడితే గిట్టనుకుంటుండే, ఇంకో లేకుంటుండే.
ఇంటికాడ కొడితే ఈ బైక్ కాడ పడుకోవాల్సింది మళ్ళా. కానీ రెండవ నంబర్ పిచ్చయ్య నాయక్ గారు.
ఏ జరుగు జరుగు,
తెల్లది ఇంకా వస్తారు, మీ ఇష్టం, మనకు సంబంధం లేదు ముందే చెప్తాను.
ఒక్కసారి వచ్చింది అనుకో చూసుకోరు. ఇంకా
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్. రాత్నాబాద్ పిచ్చయ్య నాయక్ గారు. మళ్ళా మళ్ళా తొందర పడాకు, తొందర పడాకు.
గద్దె కుడతాను. సెకండ్
రాత్నాబాద్ పిచ్చయ్య నాయక్ గారు బయలుదేరి రావాలండి మీరు.
బట్టది కదా, బట్టది ఇప్పుడు పోలే అవే కదా.
ఏ బట్టది గిది గివి సెకండ్ ఇప్పుడు
పోయినసారి సెకండ్ అంట కదా అవి.
పోయినసారి సెకండ్ ఫస్ట్ మీరు రాలే ఇంకా జత బాగున్నాయి
సమయం ఆఖరి 2 నిమిషాలు
అవి పెద్ద పెద్ద గుంజ గుంజ పోతాయి.
బాగున్నాయి, అవి బాగున్నాయి.
మాత్రమే.
బాగున్నాయి.
13 నిమిషాల సమయాన్ని వినియోగించుకున్నారు. శవరం ఆఖరి 2 నిమిషాలు. జనాల్లో చెప్పద్దు. తెల్లదేమో ముందుకు పోతుంది, ఎరుగు వెనుక వస్తుంది.
ఇస్తాండి అక్కడ కాడిమాకు.
అలా కేవలం 6 మంది తప్ప కొట్టకూడదనా బాబా.
ఏ ఏడుసుడు అయిపోయింది, టైం అయిపోయింది రయ్యా మీరు.
కొద్దిగా సౌండ్ పెట్టమ్మా తమ్ముడు, సౌండ్ మొత్తం పెట్టు, ఉన్న కాడికి పెట్టు, ఉన్న కాడికి మళ్ళీ ఇప్పుడు మళ్ళీ రేపు పెడతారు సౌండ్ పెట్టు,
అవి పెద్ద ఉండాలి, ఒక మూడు దూరం ఉండాలి ఇంకా అవి అందరం కూడా గుంజలకు
కాడిమాకు ఎవరు వాళ్ళదేనా ఇదేనా కాడిమాకు అన్నిటికీ?
సౌండ్ పెట్టాలా.
ఎవరు దానిలే.
మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే. 14 నిమిషాల సమయాన్ని వినియోగించుకున్నారు. ఒకే ఒక్క నిమిషము.
ఏ ఒక్క నిమిషం ఉంది తీసేరు ఇక.
ఈ గెర్రె కాడిపోయినా జర.
వీటి దగ్గర రా, నా గిర్ర దగ్గర.
ఒక రౌండ్ చచ్చిపోయినట్టుండే భయ్యా, కాళ్ళు పోయింది.
సమయం ఆఖరి 40 సెకండ్లు.
అయిపోయాలి అది.
రాత్నాబాద్ పిచ్చేనాయక్ గారు బయలుదేరి రావాలండి. రాత్నాబాద్ పిచ్చేనాయక్ సమయం ఆఖరి 30 సెకండ్లు.
ఫస్ట్ టైం ఇప్పుడు ఫస్ట్ నెంబరు.
అలా పిచ్చేనాయక్ గారు బయలుదేరి రావాలండి.
కిరణ్ గారు.
సమయం ఆఖరి 20 సెకండ్లు, 15 సెకండ్లు,
అయిపోయిందిలే, టైం అయిపోయింది ఇక.
5 సెకండ్లు,
ఏ చాలు ఇడు.
ఇటు టైం అయిపోయింది.
5 సెకండ్లు.
ఇటు సెవెన్ టైం అయిపోయింది. ఇటు సెవెన్.
ఓకే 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 మామ, ఓకే. కొలుసుకోరి కొలుసుకోరి, ఎన్ని రౌండ్లు అయిపోయినావు?
ఆడినా కాలు చిన్న ఉండే, ఆడినా పెద్ద ఉంటుందేమో దాన్ని ధైర్యం భయపడుతుంది, వణుకుతున్నాయి కాళ్ళు. దూరం ఉండాలి, దూరం
దూరం ఎద్దు దూరం లాంగ్ ఉండి గుంజాలి.
గుంజితే
అవును కదా.
ఒక్కసారి కాలు దాటే వరకు భయపడుతుంది.
మీవే నావి పట్టుకురండి.
కాదు, కాడి మీద తెచ్చుకోలే.
అమ్మా సిబ్బంది ఇద్దరు లోపలికి రండి.
కాడి మీద
ఇద్దరు ఇద్దరు లోపలి రారి. అందరు అందరంటే రారి.
ఇది వద్దు తాడు మాకు.
పట్టుకోరా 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 పట్టుకోరా. ఓ దీని కాలు కెట్ట రక్తం కారుతుంది.
హలో,
గెసేపు కుదారు
సేద్యపు సై విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి కడారి శ్రీను గారు, సన్నాఫ్ కడారి కృష్ణయ్య గారు వీరికి ఇచ్చినటువంటి 15 నిమిషాల సమయాన్ని పూర్తిగా వినియోగించుకొని ఈ జత లాగిన మొత్తము దూరము 867 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నారు.
ఇట్లా కొడుతుంది, అలా పిచ్చ పడుతుండొచ్చు.
867 అడుగుల 4 ఫీట్లు.